Hello everyone, welcome to our channel Thanya to guide. So ఎప్పటిలాగే ఇంకొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ తోటి మీ ముందుకైతే వచ్చాను. ఇట్లాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. సో గురుకులానికి సంబంధించిన భర్తీ ప్రక్రియ అయితే షురూ చేసిండ్రు. అయితే దీంట్లో మనం చూసుకున్నట్లయితే అప్పట్లో కండక్ట్ చేసిన ఎగ్జామినేషన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటికి సంబంధించిన రిక్రూట్మెంట్ ఇది. TRT recruitment 3 కేటగిరీలు మినహా మిగతా అన్ని పరీక్షల తాలూకు ప్రశ్న పత్రాలను కీలను సైతం విడుదల చేసింది. అయితే మహిళా రిజర్వేషన్ల అంశం కోర్టులో ఉండంగా కూడా ప్రక్రియ కొంత గందరగోళం ఏర్పడింది. ప్రస్తుత నియామకాల ప్రక్రియ అయితే తుది దశకు తీసుకొచ్చినట్లు అధికారులు వేగవంతం చేశారు. మరి ఇందులో భాగంగా అతి త్వరలోనే అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే సిద్ధం చేస్తారు. ఎల్బీ నగర్ కళాశాలలో శిక్షణ తరగతులు గురుకుల కొలువులానికి ఎవరైతే సెలెక్ట్ అయినారో 9 రకాల నోటిఫికేషన్లు అయితే జారీ చేయగా ఇందులో దాదాపు 54 రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి. 1:2 రేషియోలో అభ్యర్థులకు సంబంధించిన ఎంపిక అయితే ప్రక్రియ చేపట్టనున్నట్లు తెలియజేశారు. అండ్ ఈ మంత్ 28, 29 తేదీలలో ఎల్బీ నగర్లోని గురుకుల కళాశాలలో శిక్షణ తరగతులు అయితే నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. 2 రోజులలో శిక్షణ భాగంగా ధృవపత్రాల పరిశీలన అవగాహన పైన కల్పిస్తారు. అయితే వచ్చే నెల నుంచి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి 1:2 రేషియోలో స్టూడెంట్స్ని అయితే పిలవడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు, ఎట్లా సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేయాలి, ఏ అంశాలను కీలకంగా చూడాలి ఏంటి అనే దానిపైన. సో ఇది ఎట్టకేలకి ఒకటైతే లైన్ క్లియర్ అయిపోయింది అని అనుకోవాలి. ఆ తర్వాత గ్రూప్ 4 కూడా తొందరనే భర్తీ చేసేస్తే చాలామంది అభ్యర్థులు ఇంకా దానిపైన వెళ్ళిపోతారు. అండ్ ఇంకా అది వచ్చినా కూడా ఇంకా వేరే దానికి ప్రిపేర్ అయ్యేటోళ్ళు చాలామంది ఉంటారు అనుకోండి. అది కాకుండా అట్లీస్ట్ రిక్రూట్మెంట్ చేస్తే చాలామంది అభ్యర్థులు ఒక రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే ఇప్పుడు మనకి డిసెంబర్ 25 నుంచి రేషన్ కార్డ్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది కదా, దానికి సంబంధించి ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ఇన్ఛార్జ్ని అయితే పెట్టిండ్రు. ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కరీంనగర్, దామోదర్ రాజనరసింహ మహబూబ్ నగర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖమ్మం, దుద్దిళ్ల శ్రీధర్ బాబు రంగారెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వరంగల్, పొన్నం ప్రభాకర్ హైదరాబాద్, కొండా సురేఖ మెదక్, సీతక్క ఆదిలాబాద్, తుమ్మల నాగేశ్వరరావు నల్గొండ, జూపల్లి కృష్ణారావు నిజామాబాద్. సో ఇదన్నమాట. అంటే వీళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ ఇన్ఛార్జ్గా అయితే ఇవ్వడం జరిగింది. అంటే వీళ్ళ రెస్పాన్సిబిలిటీ ఆ డిస్టిక్లలో సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అమలు అయ్యేలాగా చూసుకునే బాధ్యత అన్నమాట. ఇంకా next as usual education related updates and అలాగే ఇంకొకటి కూడా యాడ్ చేయాలనుకుంటున్నా. అదేంటి అంటే పాలిసెట్కి సంబంధించిన నోటిఫికేషన్, అది కూడా త్వరలోనే రాబోతుంది. ఇక next UPSC combined defence services examination 2024కి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయింది. Military academy, officers training academy పోస్టులకు సంబంధించి ఏదైనా